సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు త- మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. చాలా మంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి. ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల.
வணக்கம், என் பேர் தீபா. நானும் என் கணவரும் லவ் பண்ணி மேரேஜ் பண்ணிக்கிட்டோம். நானும் என் கணவரும் நல்லா சந்தோஷமாக தான் இருந்தோம். என்னன்னு தெரியல, கொஞ்ச நாளாக அவர் என்னை விட்டு விலகுற மாதிரியே இருந்தது. நானும் வேலைக்கு போகிறேன். காலைல எழுந்துச்சி வீட்டு வேலை முடிச்சுட்டு வேலைக்கு போயிட்டு வீட்டுக்கு வரக்குள்ள நானும் ரொம்ப டயர்டு, ரொம்ப சோர்வாயிடுவேன் நான். சரி, ஆஃபீஸ்லேருந்து என் வீட்டுக்காரர் வருவார், சந்தோஷமா இருக்கலாம்னு பார்த்தா அவர் ஆஃபீஸ்ல இருந்து வரும்போது டயர்டாக இருக்குன்னு சொல்லிட்டு தூங்கிடுவாரு. இதை பற்றி அவர்கிட்ட சொல்லணும்னா என்னால் சொல்லவே முடியல. இதை பற்றி யாராவது கேட்கலான்னா யாராவது நினச்சிடுவாங்களோன்ட்டு ரொம்ப பயமா இருக்கு. இதனால எங்களுக்கு நிறைய பிரச்சனை ஆகுச்சுங்க. நிறைய சண்டை போட்டுக்கணும். இதனால நாங்கள் நாங்கள் டைவர்ஸ் வரைக்கும் போயிட்டோங்க. அப்போதான் என் ஃப்ரெண்டு மூலியமா நியூ ரெஸ்டாரண்ட் பற்றி எனக்கு தெரிய வந்துச்சு. நாங்கள் ரொம்ப சந்தோஷமா இருக்கிறோம், எந்த பிரச்சனையும் இல்லைங்க. இந்த நியூ ரெஸ்டாரண்ட் எங்கள் வாழ்க்கையை மாத்திடுச்சு. இப்போ நானும் எங்கள் வீட்டுக்காரர் ரொம்ப சந்தோஷமா இருக்கிறோம். அவர் முன்ன விட ரொம்ப ஸ்ட்ரென்த்தாக இருக்கிறாரு. அதுக்கு காரணம் லிவ் ஸ்டாண்ட் தான். உங்களுக்கு வேணும்னா ஸ்க்ரீன்ல இருக்கிற நம்பருக்கு கால் பண்ணுங்க, உங்க வீடு தேடியே வரும். Thank you live stand.